ఏపీఆర్జేసీ నుండి యూపీఎస్సీ వరకు ఏ పరీక్ష ఫలితాలు వెలువడ్డా రాష్ట్రంలోని కోచింగ్ సెంటర్లు నానా హడావిడి చేసేస్తాయి, ర్యాంకుల వరుసలతో ఊదర కొట్టేస్తాయి. అయితే నిజంగా ఆయా సెంటర్లకు ఈ ర్యాంకులు వస్తున్నాయా? అసలు ఈ ర్యాంకుల దందా వెనుక ఉన్న అసలు రహస్యం ఏంటి? ఒకే ర్యాంకును ఇద్దరు ముగ్గురుకు ఎలా క్లెయిమ్ చేసుకుంటున్నారు? సివిల్స్ ర్యాంకర్ గోపాలకృష్ణ ప్రకటనలపై మండిపడ్డారు. తాను ఎక్కడా కోచింగ్ తీసుకోలేదని కుండబద్దలు కొట్టారు. మరి ఇంత జరుగుతున్న ప్రభుత్వాలు ఎందుకు పట్టించుకోవడం లేదన్నది మిలియన్ డాలర్ల ప్రశ్న.
రాష్ట్రంలో ఏ పోటీ పరీక్షా ఫలితాలు వెలువడ్డా ముందుగా టీవీల్లో ఊదరగొట్టే పేరు శ్రీ చైతన్య. నిన్న మొన్నటి వరకు ఎంసెట్, ఐఐటి లాంటి పోటీ పరీక్షలకు పరిమితమైన వీరు తాజాగా తమకు ఐఏఎస్ ర్యాంకులు వచ్చాయంటున్నారు. జాతీయ స్థాయిలో తమకు తిరుగులేదంటూ డబ్బా కొట్టేస్తున్నారు. తమ వద్ద కోచింగ్ తీసుకోని విద్యార్థులను కూడా తమ కోచింగ్ సెంటర్లో శిక్షణ పొందారంటూ ప్రకటనలు ఇచ్చేస్తున్నారు. అత్యంత వెనుకబడ్డ ఉత్తరాంధ్ర జిల్లాల నుండి వచ్చి తెలుగు మీడియంలో సివిల్స్ రాసి జాతీయ స్థాయిలో మూడవ ర్యాంకు సాధించిన రోణంకి గోపాలకృష్ణన్ సైతం ఈ కోచింగ్ సెంటర్లు వదల్లేదు. ఆయన తమ వద్దే సివిల్స్కు సిద్ధమయ్యారంటూ దాదాపు నగరంలోని అన్ని ఐఏఎస్ అకాడమీలు ప్రకటనలు ఇచ్చాయి. అయితే గోపాలకృష్ణ చివరకు తాను ఎవ్వరి వద్ద కోచింగ్ తీసుకోలేదని చెప్పేదాకా ఈ ప్రకటనల పరంపర కొనసాగింది.
నేను ఏ కోచింగ్ సెంటర్లో చదవలేదండి, నేను ఎక్కడికి వెళ్ళలేదు. I am self made person. మీకు నా ఇది చూస్తే అర్థమవుతుంది, I'm the self made person. ఎవరెవరో ఏవేవో ర్యాంకులు వేసుకుంటారు, అవన్నిటితో నాకు అనవసరం లేదు. అసలు ఆ నారాయణ చైతన్య ఇన్స్టిట్యూట్లు ఉన్నాయనే నాకు తెలియదు.
ఇదే విషయంపై Gemini News Sri Chaitanya I A S academy ప్రతినిధులను సంప్రదిస్తే రోణంకి గోపాలకృష్ణ తమ వద్ద ఎలాంటి కోచింగ్ తీసుకోలేదని అంగీకరించారు. అయితే తమ వద్ద ఇంటర్వ్యూ ప్యానెల్లో మాక్ ఇంటర్వ్యూ నిర్వహించామని, దానికి ఆయన హాజరయ్యారని చెప్పుకొచ్చారు. అంటే ఎంసెట్లో ర్యాంకు సాధించిన వ్యక్తి తమ సెంటర్లోనే పరీక్ష రాశారు కనుక మా విద్యార్థి కిందే పరిగణిస్తాం అనే విధంగా వీరి వ్యవహార శైలి ఉంది.
అంటే మనకి ఇంటర్వ్యూ ప్యానెల్ ఉంటుంది, Sri Chaitanya interview panel. Interview panel attend అయినప్పుడు మాకు మాక్ ఇంటర్వ్యూస్ కండక్ట్ చేస్తాం, నంబర్ ఆఫ్ ఇంటర్వ్యూస్. సో అందులో అభ్యర్థి స్థాయిని అంటే సబ్జెక్ట్ నాలెడ్జ్ని, అదేవిధంగా పర్సనాలిటీ టెస్ట్ జరుగుతుంది.
ఇదిలా ఉంటే పదో తరగతి నుండే ఐఏఎస్ కోచింగ్ ఇస్తున్నామంటూ వీరు అవసరమైతే ఆయా ర్యాంకర్లతో తమ సంస్థ తరపున మాట్లాడిస్తామని మరీ చెప్తున్నారు. గ్రామీణ నేపథ్యం నుండి వచ్చి తెలుగు మీడియంలో సివిల్ సర్వీస్ను సాధించిన రోణంకి గోపాలకృష్ణ తాను ఎలాంటి కోచింగ్ తీసుకోలేదని చెప్పినా ఆయన తమ సంస్థ వల్లే ర్యాంకులు వచ్చాయని నిర్లజ్జగా ఆయా సంస్థలు ప్రకటనలు గుప్పిస్తున్నాయి. అటు ఇరవై రెండో ర్యాంకర్ ముజ్ముల్ ఖాన్, నలభై ఎనిమిదో ర్యాంకర్ రిజ్వా బాషాలు సైతం తమ విద్యార్థులని కలరింగిస్తున్నారు. అదేమని ప్రశ్నిస్తే అసలు విషయం చెప్తున్నారు. వారు తమ వద్ద చదవకపోయినా తమ సెంటర్లో రెండు గంటలు పరీక్షకు హాజరయ్యారని చెప్తున్నారు.
గోపాలకృష్ణ ఎక్కడ తను కోచింగ్ తీసుకోలేదని చెప్పడం జరిగింది. సివిల్స్ కోచింగ్లో మూడు అంచెలు ఉంటాయి: Prelims coaching, mains coaching, interview guidance అంటాం. గోపాలకృష్ణ మా వద్ద శిక్షణ తీసుకున్నాడని నేను చెప్పడంలా. Attended our class room program, but he has been associated with our institution through the interview guidance platform program. అదేవిధంగా హైదరాబాద్లోని కొన్ని సంస్థల్లో ఆయన ఇంటర్వ్యూ శిక్షణ తీసుకోవడం జరిగింది. అటువంటి సంస్థలు ఆయన ర్యాంక్ని క్లెయిమ్ చేస్తున్నాయి. ఇది తప్పు అని నేను అనుకోను.
తమ కోచింగ్ సెంటర్తో ఎలాంటి సంబంధం లేకపోయినా వారు తమ కోచింగ్ సెంటర్కు ఓసారి వచ్చి వెళ్లారు. దీంతో వారు మా విద్యార్థులైపోయారు. వారి హాల్ టికెట్ నెంబర్లతో సహా వారు సెంటర్లోనే శిక్షణ తీసుకున్నారనే ప్రకటనలు ఇచ్చుకుంటున్నామంటున్నాయి కోచింగ్ సెంటర్లు. వీటిని అర్థం చేసుకోలేని అభ్యర్థులు వారి